హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అది కూడా హెయిర్కి సంబంధించిన వీడియో అండి. చాలామంది సబ్స్క్రైబర్స్ అడిగే డౌట్స్ అన్నిటికీ కూడా నేను ఈరోజు
మీకు ఈరోజు నేను మంచి రిప్లై ఇస్తానండి.
హెయిర్కి ఆయిల్ ఎలా పెట్టుకోవాలి, కేరళ హెయిర్ ఆయిల్ మన దగ్గర తీసుకుంటున్నారు కదండి. అలాగే indigopowder అనేది చాలా మంది తీసుకుంటున్నారు, మిక్స్డ్ పౌడర్ అనేది చాలా మంది తీసుకుంటున్నారండి హెయిర్ కోసం, హెన్నా తీసుకుంటున్నారు. అలా ఎన్నో ఎన్నెన్నో ప్రోడక్ట్స్ మన దగ్గర తీసుకుంటున్నారు కదా. ముఖ్యంగా ఆడవాళ్ళు హెయిర్కి సంబంధించిన ప్యాక్స్ వేసుకోవటానికి, హెయిర్ ప్యాక్స్కి నా దగ్గర ఈ పౌడర్స్ అన్ని తీసుకుంటున్నారండి. అలాగే బీభత్సంగా కేరళ హెయిర్ ఆయిల్ కూడా ఎప్పటి నుంచో తీసుకుంటున్నారు కాబట్టి అవన్నీ కూడా ఎలా వాడుకోవాలి ఏంటి అనేది పదే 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 అడుగుతూనే ఉన్నారండి. ఇంకా డౌట్స్, ఎందుకంటే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరు, వీడియోస్ చూడరు. వీడియోలలో క్లారిటీగా నేను ప్రతి ప్రోడక్ట్ కూడా నేను మీకు రిలీజ్ చేయబోయే ముందు నేను వీడియో చేసి అందులో మీకు ఎలా వాడుకోవాలి అని చెప్పి ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా మీకు క్లారిటీగా చెప్తున్నానండి. కానీ చాలామంది వీడియో చూడటానికి బద్ధకమేసి ఆ వీడియో చూడకుండా నాతో చెప్పించుకుంటే బాగుంటుందేమోనని కాల్ చేసి ఆ ప్యాక్ ఎలా ఎలా ఆ ప్యాక్ ఎలా వేసుకోవాలి మేడం, ఈ ప్యాక్ ఎలా వేసుకోవాలి మేడం, హెయిర్కి ఎలా ఈ ప్యాక్ పెట్టుకోవాలి అంటే నేను చాలా మందికి అయితే చెప్పట్లేదండి. మీరు ఏమైనా అనుకోండి, ఎందుకంటే నాకు చెప్పటానికి అస్సలు టైం అనేది ఉండదు. వీడియోస్ చూసి మీరు ప్రతి ఒక్కటి కూడా మీరు హెయిర్ ప్యాక్ అవనివ్వండి, ఫేస్ ప్యాక్ అవనివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మీరు పెట్టుకోవాలి అంటే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందేనండి. మీరు చేసుకుంటే, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందువల్ల మీకు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది వీడియో వదిలిన వెంటనే. అది మీకు యూస్ఫుల్ అనుకోండి, వెంటనే అది చాలా ఇంపార్టెంట్ వీడియో అనుకోండి, మీరు ఆ వీడియోని చక్కగా ఫేస్ ప్యాక్ కానీ ఏదైనా వెంటనే వాడుకోవాలి అని అంటే మీరు ఛానల్ని మస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. అలానే వీడియో చూసేటప్పుడు ఒక్క లైక్ కొట్టాలి. ఒక్క లైక్ కొట్టినందువల్ల మీ ఫ్రెండ్స్కి వాళ్ళకు కూడా ఎంతోమందికి చేరువ అవుతుంది నా వీడియో అనేది. అదే అండి, ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా నేను ఎలా యూజ్ చేయాలి అనేది నేను వీడియోలో క్లారిటీగా చూపిస్తున్నాను, చెప్తున్నాను, అర్థమయ్యేలాగా కాల్స్ చేసిన వాళ్ళకి చెప్తున్నాను. అందుకని చెప్పి ఈరోజు హెన్నా పౌడర్ అసలు ఎలా పెట్టుకోవాలి, మీరు హెయిర్కి ఎలా అప్లై చేసుకోవాలి అనేది చాలా మందికి తెలియట్లేదండి. అది నేను ఈరోజు మీకు చూపిస్తాను. అలాగే ఇండిగో పౌడర్ అనేది మన దగ్గర చాలా మంది తీసుకున్న తర్వాత వాళ్ళకి అది ఎలా యూస్ చేయాలి అనేది తెలిసింది. అంతకుముందు వాళ్ళకి అసలు ఇండిగో పౌడర్ ఎలా వాడుకోవాలో కూడా తెలియకుండా తీసుకొని పెట్టుకుంటున్నారండి. దాని ఉపయోగం అయితే వాళ్ళకి అసలు ఉండటం లేదు. అందుకని అందరికీ ఈరోజు నేను ఇండిగో పౌడర్ ఎలా యూస్ చేసుకోవాలి, హెన్నా ఎలా యూస్ చేసుకోవాలి, మిక్స్డ్ పౌడర్ అని అన్ని రకాల ఆకులతో కలిపి జుట్టుకి ఎంతో బలాన్నిచ్చే పౌడర్ అండి. మిక్స్డ్ పౌడర్ అంటే హెయిర్ గ్రోత్కి ఎంతో తోడ్పడుతుంది. మన దగ్గర కేరళ హెయిర్ ఆయిల్ తీసుకుంటున్నారు కదా, ఆ ఆయిల్ వాడుకుంటూ ఈ మిక్స్డ్ పౌడర్ మీరు తలస్నానం చేసేటప్పుడు పెట్టుకోవాలండి. ఆ పౌడర్ని మీరు ఎందులో కలుపుకోవాలి, ఎలా కలుపుకోవాలి అనేది నేను ఈరోజు మీకు ఆ పౌడర్స్ చూపించి నేను మీకు చెప్తానండి ఎలా కలుపుకోవాలనేది. ఇండిగో పౌడరు ఫస్ట్ చూద్దాము, ఆ తర్వాత హెన్నా పౌడర్ చూద్దాము, ఆ తర్వాత మిక్స్డ్ పౌడర్ చూద్దాము. అవి మూడిటి గురించి నేను ఈరోజు మీకు చూపిస్తున్నానండి. ఎలా కలుపుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అనేది నేను జస్ట్ మీకు ఆ పౌడర్ని చూపించి చెప్తాను, మీరు అలాగే కలుపుకొని పెట్టుకోండి. చూడండి, ఇది ఇండిగో పౌడర్ అండి. ఈ ఇండిగో పౌడర్ని చాలామంది తీసుకుంటున్నారు కానీ, అంటే నా దగ్గర కాదండి, ఎక్కడెక్కడో తీసుకొని ఇది వాడుకున్నారంట. దీని ఉపయోగం అయితే వాళ్ళకి అస్సలు కనిపించలేదంట. ఎలా పడితే అలా పెట్టుకుంటే ఏ పౌడర్ అయినా తీసుకొని తెలియకుండా దాన్ని ఎలా అంటే అలా యూజ్ చేసుకుంటే దాని ఫలితం మీకు కనిపించనే కనిపించదండి. ఇప్పుడు ఈ ఇండిగో పౌడర్ని ఎలా పెట్టుకోవాలి అనేది మా దగ్గర మంచి క్వాలిటీ ఇండిగో పౌడరు, హెన్నా అవనివ్వండి, మిక్స్డ్ పౌడర్ అవనివ్వండి, సింగిల్ పౌడర్స్ అండి. భృంగరాజ్ పౌడర్ ఉంది, సరస్వతి ఉంది, అన్ని పౌడర్స్ అండి. శాండిల్ పౌడర్ దగ్గర నుంచి పసుపు దగ్గర నుంచి అన్ని పౌడర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్లో జస్ట్ హాయ్ అని పెడితే చాలండి, మీకు లిస్ట్ ఫార్వర్డ్ అవటం జరుగుతుంది. మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఒకసారి లిస్ట్లో చెక్ చేసుకొని మీరు ఆర్డర్ చేసుకున్నారు అంటే మీకు కొరియర్ ద్వారా మేము పంపించడం జరుగుతుందండి. కాకపోతే మీరు ఆర్డర్ చేసుకునేటప్పుడు మీ ఫుల్ అడ్రస్ అనేది కరెక్ట్గా పెడితే మీకు ఎక్కడ కొరియర్ అనేది ఆగకుండా మీకు వెంటనే స్పీడ్గా వచ్చేస్తుందండి. అడ్రస్ అనేది కనుక మీరు కరెక్ట్గా పెట్టకపోతే మీకు కొరియర్ రావటం లేట్ అవుతుంది. మీరు అడ్రస్ పెట్టిన తర్వాత మళ్ళీ మీరు నేమ్ పెట్టలేదని, పిన్ కోడ్ పెట్టలేదని మేము అడగాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మీ ఆధార్ కార్డులో మీ అడ్రస్ ఎలా అయితే ఉంటుందో అలానే మీ అడ్రస్ని మాకు సెండ్ చేయండి మీరు ఆర్డర్ పెట్టుకునేటప్పుడు.
మీకు కొరియర్ ద్వారా స్పీడ్గా వస్తుందండి మీకు ఐటమ్ అనేది. కొరియర్లో రాని వాళ్ళు, కొరియర్ సౌకర్యం మీ ఊరికి లేని వాళ్ళకి స్పీడ్ పోస్ట్లో వస్తుందండి ఏ కొరియర్ అయినా కూడా. అది ఒకటి. ఏ ప్రోడక్ట్ అయినా సరే ఆర్డర్ పెట్టుకుంటే ముందే అమౌంట్ పే చేయాలండి. ఫోన్పే, గూగుల్ పే రెండు ఉన్నాయి. అమౌంట్ పే చేసేసి మీరు అడ్రస్ వాట్సాప్లో అడ్రస్ పెడితే మీకు అదే రోజున మేము కొరియర్ చేయటం జరుగుతుందండి. చాలా స్పీడ్గా ఉంటుంది మా దగ్గర ఐటమ్స్ అన్నీ కొరియర్ ద్వారా రావటం కూడా. మీరు ఆర్డర్ చేసుకున్నాక టూ త్రీ డేస్లోనే మీకు కొరియర్ రావటం అనేది జరుగుతుందండి. అలానే చాలామంది ఏమడుగుతున్నారంటే, మేము కొరియర్ చేస్తే ముందు అమౌంట్ వేస్తే మాకు వస్తాయో రావో అని చాలామందికి కామన్గా డౌట్ అనేది ఉండొచ్చండి. మీకు ఐటమ్ వచ్చే వరకు బాధ్యత మాదేనండి. ఎందుకంటే ఏదైనా ఒక ఐటమ్ మీరు ఆర్డర్ చేసుకున్నారు అంటే ఆ ప్రోడక్ట్ మీకు చేరే వరకు మాదే బాధ్యత, మీకు చేరినట్టు మాకు తెలుస్తుందండి. మీకు ఒకవేళ ఎవ్వరికీ అలా జరగలేదు, ఒకవేళ మీకు ఏదైనా పొరపాటున మీకు కొరియర్ రాలేదు అంటే మీకు మళ్ళీ పంపించడం జరుగుతుంది. లేదు ఏదైనా డ్యామేజ్ జరిగింది అని అనుకుంటే వాళ్ళకు కూడా మళ్ళీ పంపించడం జరుగుతుందండి సేమ్ ఐటము. అలాగే మీకు ఏ ప్రాబ్లం ఉండదు, మీరు అమౌంట్ వేసిన తర్వాత మీకు చక్కగా ప్రోడక్ట్ అనేది రావటం జరుగుతుంది. ఎవ్వరికి ఏ భయము అక్కర్లేదండి. అది ఇప్పుడు మీకు ఈ ఇండిగో పౌడర్ అనేది కలుపుకొని ఎలా పెట్టుకోవాలి అనేది నేను చూపిస్తాను. మీకు న్యాచురల్ బ్లాక్ వస్తుందండి హెయిర్ అనేది. హెయిర్ బ్లాక్గా రావాలంటే ఇండిగో పౌడర్ని వాడుకుంటే మీకు ఏ కెమికల్ లేకుండా మీకు ఇది మేము తయారు చేపిస్తాము. ఇండిగో పౌడరు అన్ని రకాల పౌడర్స్ మేమే స్వయంగా తయారు చేపిస్తాము. ఈ పౌడర్స్ని మీరు కనుక వాడుకున్నారంటే మీ జుట్టుని మీరు కాపాడుకోవచ్చండి. మన దగ్గర తీసుకున్న కేరళ హెయిర్ ఆయిల్ని మీరు చక్కగా వాడుకోండి. ఆ ఆయిల్ వాడుకున్న తర్వాత మీరు తలస్నానం చేయాలి అనుకునేటప్పుడు ఒక్క అరగంట ముందు ఇది ప్యాక్ వేసుకొని మీరు పెట్టుకుంటే మీకు ఎక్కడన్నా తెల్ల జుట్టు ఒకటి రెండు అలా ఉన్నాయంటే ఇండిగో పౌడర్ వేసుకున్నారంటే మీకు వైట్ హెయిర్ అనేది రాకుండా ఉంటుందండి. అలాగే ఇండిగో పౌడరు, హెన్నా పౌడరు రెండు సమపాళ్లల్లో మీరు కలుపుకొని ఈక్వల్గా రెండింటిని కలిపి కూడా మీరు పెట్టుకోవచ్చండి. ఇది మిక్స్డ్ పౌడర్ కూడా అంతేనండి. మీరు తలస్నానం చేసేటప్పుడు కలుపుకొని పెట్టుకుంటే కనుక మీ జుట్టుకి మంచిగా కుదుళ్ళు గట్టిపడి జుట్టు అనేది బాగా పెరుగుతుందండి. ఈ పౌడర్స్ కనుక తలస్నానం చేసేటప్పుడు పెట్టుకొని మన జుట్టును మనం కాపాడుకున్నామంటే చక్కగా మీకు హెయిర్ అనేది లాస్ అవ్వకుండా ఉంటారు. అలాగే ఇప్పుడు నేను చెప్పిన హెయిర్ ఆయిల్ కానివ్వండి, ఈ పౌడర్స్ అన్నీ కానివ్వండి, అవన్నీ ఫిఫ్టీ పర్సెంటేనండి. ఎందుకంటే నేనేదో హెయిర్ ఆయిల్ పంపిస్తున్నాను, ఈ పౌడర్స్ నా దగ్గర తీసుకోవాలి అని చెప్పి నేను లేనిపోని అబద్ధాలు నేను చెప్పకూడదు కదా. ఇవన్నీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే మీరు తీసుకోవాల్సిన ఫుడ్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఉపయోగపడుతుందండి హెయిర్కి. రోజు రెండు ఉడకబెట్టిన ఎగ్స్ ఉంటాయి కదా, ఆ వైట్ ఎల్లో, ఎల్లో తినేవాళ్ళు ఎల్లో కూడా తినండి, వైట్ అయితే మస్ట్గా తినాలండి. అలాగే ప్రతి ఇరవై కేజీల బరువుకి ఒక లీటర్ చొప్పున మంచినీళ్ళు తీసుకోవాలండి. అలాగే వెజిటబుల్స్ బాగా తీసుకోవాలి.
ఇవన్నీ తీసుకుంటూ ఇవి చేస్తేనే మీకు జుట్టు అనేది ఉంటుందండి. ఎందుకంటే అన్నీ కల్తీ ఫుడ్డేనండి మనం తినేది, అన్నీ ప్రతి ఒక్కటి కల్తీనే. కాబట్టి మనం ఇలాంటి మంచి హెయిర్ ప్యాక్స్, హెయిర్ ఆయిల్ అవన్నీ మనం తీసుకుంటూ హెయిర్కి అప్లై చేసుకుంటూ ఫుడ్ కూడా తీసుకుంటేనే మనకి హెయిర్ అనేది నిలుస్తుందండి. లేకపోతే ఇప్పుడు కరోనా వచ్చి ఈ కరోనాకి మెడిసిన్స్ వాడి అందరి ఆరోగ్యాలు పాడైపోయినాయి, జుట్టు అనేది చాలామందికి నిలవటం లేదు. ఈ విధంగా నేను చెప్పిన విధంగా కనుక మీ జుట్టుని మీరు పోషణ చేసుకున్నారు అంటే మీకు హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది. మీ జుట్టు ఉన్నది ఉన్నట్టుగా అలానే ఉండి మీకు ఊడిపోయిన జుట్టు మళ్ళీ తిరిగి వచ్చి ఇంకా దానికి పదింతల జుట్టు మొలుస్తుందండి. నేను చెప్పిన విధంగా చేసుకోండి. ఈ పౌడర్స్ అన్నీ నేను మీకు దగ్గరగా చూపిస్తాను, ఎలా కలుపుకోవాలి అసలు అనేది కూడా నేను మీకు చూపిస్తానండి. ఎలా పడితే అలా పెట్టుకోకండి, తెలియకుండా నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేయండి, మీ జుట్టు అనేది చాలా బాగుంటుందండి.
ఇది ఇండిగో పౌడర్ అండి. చాలామంది ఇండిగో పౌడర్ తీసుకొని, అంటే మన దగ్గర కాకపోయినా ఎక్కడైనా సరే తీసుకున్న వాళ్ళు, వాడుకున్న వాళ్ళు నాకేం చెప్తున్నారంటే, ఇండిగో పౌడర్ మేము వాడుకున్నాం, మాకు హెయిర్ అనేది బ్లాక్ రావట్లేదు మేడం అని చెప్తున్నారండి. మీరు ఎలా కలిపి పెట్టుకుంటున్నారు అంటే, మేము కలిపి అక్కడ పెట్టుకొని ఒక అరగంట గంట అయిపోయిన తర్వాత పెట్టుకుంటున్నాము, ఒక పావు గంట తర్వాత లేదంటే సాయంత్రం అలా పెట్టుకుంటున్నాము అని చెప్తున్నారండి. అది చాలా రాంగ్ అండి. ఇండిగో పౌడర్ అనేది ఏదైనా సరే ఒక బౌల్లో కలుపుకున్నాక గోరు వెచ్చటి నీటితో కలుపుకొని మీరు ఒక వన్ మినిట్లోనే కలుపుకున్న వెంటనే మీరు హెయిర్కి పెట్టుకోవాలండి. అలా అయితేనే మీ జుట్టు బ్లాక్గా రావటం జరుగుతుంది, వైట్ హెయిర్. అంతేకాని మీరు బౌల్లోనే కలిపేసి అంతసేపు ఉంచుకుంటే బౌల్లోనే బ్లాక్ కలర్ వచ్చేసింది అంటే మీకు ఇంకా తలలో పెట్టుకున్న తర్వాత హెయిర్ బ్లాక్ అనేది రాదండి. మీరు కలిపిన వెంటనే గ్రీన్గా ఉన్న వెంటనే మీరు తలకి పెట్టుకుంటే మీకు అది తలకి పడుతుందండి. మీ వైట్ హెయిర్ అనేది బ్లాక్గా మారటం జరుగుతుంది. అంతేకాని బౌల్లోనే కలిపి వదిలేసి ఎప్పుడో పెట్టుకుంటే మీకు హెయిర్ అనేది బ్లాక్ రాదు. మీరు వెంటనే పెట్టుకోండి. ఇక హెన్నా పౌడర్ అండి, ఎయిట్ అవర్స్ నానబెట్టుకొని ఉత్తి హెన్నా పౌడర్ అయితే అలా పెట్టుకోవాలండి. టీ డికాషన్లో కానీ పెరుగులో కానీ నానబెట్టుకొని ఒక ఇనప మూకుడులో కలుపుకొని కనుక ఎయిట్ అవర్స్ నానిన తర్వాత పెట్టుకోవాలండి. హెన్నా ఒక్కటే కనుక అయితే హెన్నా ఒక్కటే కలుపుకొని పెట్టుకునే పని అయితే అలా టీ డికాషన్లో కానీ పెరుగులో కానీ కలిపి పెట్టుకొని ఒక ఎయిట్ అవర్స్ ఆగిన తర్వాత మీరు పెట్టుకుంటే బాగుంటుంది. అంతేకాని ఇండిగో హెన్నా రెండు సమపాళ్ళల్లో కనుక కలిపి పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం వెంటనే గోరువెచ్చటి నీళ్ళలో కలుపుకొని వెంటనే పెట్టేసుకోవాలండి. అంతేకాని నానబెట్టి అలానే కొన్ని గంటలు ఉంచిన తర్వాత మాత్రం పెట్టుకోకూడదు. హెయిర్ అనేది బ్లాక్ రాదు. బ్లాక్ రావటం కోసం పెట్టుకునేటట్లయితే మీరు వెంటనే పెట్టుకోండి.
మా దగ్గర నెంబర్ వన్ క్వాలిటీ పౌడర్స్ అన్నీ ఉంటాయండి. మీకు కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇదండి హెన్నా పౌడర్ గురించి. ఇక మిక్స్డ్ పౌడర్ అంటే ఇలా ఉంటుందండి. అన్ని రకాల ఆకుల పౌడర్స్ కలిపి తయారు చేసిన మిక్స్డ్ పౌడర్ అండి ఇది. ఇది గనక మీరు మన దగ్గర కేరళ హెయిర్ ఆయిల్ తీసుకొని మీరు వాడుకుంటున్నారు కదా, మీరు అది వాడుకుంటూ చక్కగా తలస్నానం చేసేటప్పుడు ఈ పౌడర్ను కనుక పెరుగులో కానీ, బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదా, బియ్యం కడిగిన వాటర్లో కానీ, టీ డికాషన్లో కానీ మీరు ఎందులోనైనా సరే కలుపుకొని ఇది కనుక హెయిర్కి ప్యాక్ వేసుకొని ఒక అరగంట ఉంచుకున్నారు అంటే మీ జుట్టు నల్లగా నిగనిగలాడుతూ ఎంతో షైనింగ్తో ఉంటుందండి. ఎందుకంటే మా దగ్గర పౌడర్స్ అన్నీ కూడా ఎంతో న్యాచురల్గా మేము అన్నీ స్వయంగా తయారు చేయించబడిన పౌడర్స్ అండి. హెయిర్ కోసం కదా మేము చాలా జాగ్రత్తగా తయారు చేపిస్తాము. ఈ మిక్స్డ్ పౌడర్ అనేది మీరు చిన్నపిల్లల దగ్గర నుంచి అందరికీ కూడా పెట్టుకోవచ్చండి. మగవాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు అందరూ వాడుకోవచ్చు చక్కగా. పిల్లలకు కూడా చాలా బాగా పనిచేస్తుందండి ఈ మిక్స్డ్ పౌడర్ అనేది. జుట్టు పెరుగుదలకి ఎంతో తోడ్పడుతుంది. అలా ఇండిగో పౌడర్ అయితే మీరు వెంటనే కలుపుకున్న వెంటనే పెట్టుకోవాలండి. హెన్నా అయితే ఎయిట్ అవర్స్ అలా నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఈ మిక్స్డ్ పౌడర్ కూడా మీరు కలుపుకొని ఒక అరగంట గంట నానబెట్టుకున్నాక మీరు హెయిర్ ప్యాక్ వేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు ఉంచుకున్న తర్వాత మీరు తలస్నానం చేసుకోవచ్చండి. చక్కగా షైనింగ్తో మెరిసిపోతూ ఉంటుందండి మీ జుట్టు అనేది ఈ మిక్స్డ్ ప్యాక్ వేసుకుంటే కనుక. ఇది అందరూ వేసుకోవచ్చు.
చూశారు కదండి, ఇండిగో పౌడర్ ఎలా వాడుకోవాలి, హెన్నా పౌడర్ ఎలా వాడుకోవాలి, మిక్స్డ్ పౌడర్ అనేది ఎలా వాడుకోవాలి, ఎవరికి ఏది కావాలో ఏంటో అనేది మొత్తం నేను క్లుప్తంగా చెప్పాను కదా. అలానే వాడుకొని మీ జుట్టుని కాపాడుకోండి. మీకు అందమైన జుట్టు మీకు వెంటనే తయారవుతుందండి. నేను చెప్పిన విధంగా కనుక మీ జుట్టుకి మీరు పోషణ చేసుకున్నారు అంటే మీకు ఇక జుట్టు లేదనే బెంగే అక్కర్లేదండి. చూశారు కదా, ఇలాగే చక్కగా మీరు హెయిర్కి ఈ పౌడర్ సప్లై చేసుకుంటూ, మన దగ్గర ఉన్న కేరళ హెయిర్ ఆయిల్ తీసుకున్నారు కదా, ఎంతో మంది వేలల్లో తీసుకున్నారు కదా, వాళ్ళందరూ కూడా మీరు ఆ ఆయిల్ అప్లై చేసుకుంటూ ఈ పౌడర్స్ వాడుకోండి. ఇక మీకు జుట్టు అనేది ఊడనగాక ఊడదండి. ఊడిన వాళ్ళు కూడా వాళ్ళ జుట్టు కూడా తిరిగి అంతకే డబల్ మీకు జుట్టు అనేది రావటం జరుగుతుంది. ఇక ఈరోజు నా వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, మీకు యూస్ఫుల్ అని అనుకున్నారు అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టారని అనుకుంటున్నాను. ఒక్క లైక్ కొట్టండి. మీ సపోర్ట్ అనేది కూడా నాకు చాలా చాలా అవసరం అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే, బాయ్ అండి.
మన దగ్గర ఎంతో మంది కేరళ హెయిర్ ఆయిల్ తీసుకున్నారు కదండి. ఈ ఆయిల్ వాడుకుంటే మీకు జుట్టు మళ్ళీ తిరిగి వెంటనే వస్తుందండి. తప్పకుండా కూడా ఈ హెయిర్ ఆయిల్ని ప్రతి ఒక్కరూ వాడుకోండి, మీ జుట్టుని మళ్ళీ తిరిగి తెచ్చుకోండి. అలాగే హెయిర్ ఆయిలే కాదండి, మన దగ్గర కాఫీ గోట్ మిల్క్ సోప్ అని నేను చూపించాను కదా, కాఫీ గోట్ మిల్క్ సోప్ కూడా చూడండి. కాఫీ గోట్ మిల్క్ సోప్ ఇది కూడా ఎంతో మంది తీసుకుంటున్నారండి, చాలా బాగుందని మనకి కాల్ చేసి చెప్పడం కూడా జరిగింది. బీభత్సంగా తీసుకుంటున్నారు కాఫీ గోట్ మిల్క్ సోప్ కూడా. అలాగే ఆరెంజ్ సోప్ కూడా వచ్చిందండి. ఇది ఆరెంజ్ సోపు, ఇది కూడా ఒకసారి చూడండి. అంటే ఇది తీసుకున్నారు కదా, ఇది బాగా సక్సెస్ అయింది, అందరూ వాడుతున్నారు, చాలా బాగుంది, మృదువుగా వచ్చింది చర్మం అనేది, స్కిన్ కూడా చాలా బాగుంది మేడం అని చెప్తున్నారు. అలాగే ఇది కూడా ఆరెంజ్ సోప్ అండి. ఈ ఆరెంజ్ కూడా కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ చేసుకోండి.